యేసు ప్రభువు విడిచిపెట్టలేదు, సీమోను పేతురును వదిలిపెట్టలేదు, అపోస్తలులను వదిలిపెట్టలేదు. వారు ఎక్కడి నుంచి ఆరంభించారో మళ్ళీ అదే స్థితికి వెళ్ళినా కూడా వదిలిపెట్టలా. ఇక్కడ నమ్మకత్వం ఎవరిది? అపోస్తలులదా లేకపోతే ప్రభుదా? పెద్దగా చెప్పండి, ఆయనది నమ్మకత్వం. నువ్వు వదిలినా ఆయన నిన్ను వదలడు. నువ్వు నిర్లక్ష్యం చేసినా ఆయన నిన్ను నన్ను నిర్లక్ష్యం చెయ్యడు. నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఆయన నిన్ను నన్ను పట్టించుకొనక మానడు. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు, ఆయన నమ్మకస్తుడు. ఈ లోకంలో చాలామంది ప్రజలు దేవుణ్ణి అసలు అంగీకరించరు. దేవుడే లేడని వాదించే నాస్తికులు ఉన్నారు. ఒకవేళ దేవుడు ఉన్నాడని నమ్మినా ఆ నిజమైన దేవుడు ఎవరో గుర్తించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అయినా చూడు ఆయన నమ్మకత్వం. దేవుడు లేడని వాదించే నాస్తికులకు సైతం పట్టడన్నం రోజు పెడుతున్నాడు చూడు ఆయన. దేవుడు లేడని వాదించే వాడికి కూడా బట్టిస్తున్నాడు చూడు వస్త్రాలు. దేవుడు లేడని వాదించే వాడికి కూడా పొలం వేస్తే పండుతుంది చూడు. వానికి కూడా వర్షం పంపిస్తున్నాడు, వానికి కూడా గాలి పంపిస్తున్నాడు, వానికి కూడా ఆహారం పంపిస్తున్నాడు, వానికి కూడా నీరు పంపిస్తున్నాడు, వానికి కూడా సంతానాన్ని కలగజేస్తున్నాడు, వానికి కూడా అంత నివాసాన్ని ఇస్తున్నాడు, వానికి కూడా సిగ్గు కప్పుకోవటానికి వస్త్రాలు. ఎవరికి? దేవుణ్ణి ఒప్పుకున్నోడిగా, దేవుడు లేడు అన్న నాస్తికుడిగా? ఎందుకని? వాడు పిచ్చోడు కావచ్చు, దేవుడు పిచ్చోడు కాదుగా. వాడు కృతజ్ఞతాహీనుడు కావచ్చు, కానీ దేవుడు నమ్మదగిన వాడుగా. భూమి మీద నిన్ను నన్ను పుట్టించిన ఆయనే కాబట్టి, మనుషులందరినీ పుట్టించినోడు ఆయనే కాబట్టి, వాళ్ళ యోగ్యతలు అయోగ్యతలు కాదు, కానీ తన నమ్మకత్వాన్ని బట్టి, తన విశ్వాస్యతను బట్టి మనుషులందరినీ బ్రతుకనిస్తున్నాడు, పోషిస్తున్నాడు. ఆయన చేసే పనులు ఆయన చేస్తున్నాడు. నాస్తికులకే ఆ విధంగా దేవుడు చేస్తుంటే, ఆస్తికులమై, అది కూడా సత్య సంబంధులమై, ప్రభు యొక్క సురక్షితమైన రెక్కల నీడలోనికి పరిగెత్తిన మనల్ని మరి నిశ్చయముగా కాచును కదా, మరి నిశ్చయముగా వెంటాడును కదా, మరి నిశ్చయముగా మనకు తోడై ఉండును కదా. ఇంకా సందేహం ఏంటి చెప్పండి? ఇంకా సందేహం ఏంటి? కాబట్టి చెప్పాలి, నా యోగ్యత యోగ్యత కాదు, ఆయన నమ్మకత్వాన్ని బట్టి, ఆయన విశ్వాస్యతను బట్టి ఎల్లప్పుడూ ప్రభు నాకు తోడై ఉంటాడు. ఆయన నన్ను విడువడు అని చెప్పు, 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 మనస్ఫూర్తిగా చెప్పు. అది నీ గెలుపులో చెప్పు, నీ ఓటమిలో కూడా చెప్పు అదే మాట. ఆత్మీయ జీవితంలో నువ్వు మంచిగా ప్రయాణం చేస్తున్నప్పుడు చెప్పు అదే మాట. ఆత్మీయ జీవితంలో ఒకవేళ ఓటమి పాలైతే కూడా అదే మాట చెప్పు. ఎక్కడన్నా అడుగులు జారి పడిన స్థితిలో కూడా ఆ మాటే చెప్పు. శత్రువుకి మాత్రం అవకాశం ఇయ్యొద్దు. ఈ విధంగా నీవు ప్రభువుని గుర్తించగలిగినట్లయితే రోజు పండగే. ఆ పాయింట్ నీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఈ మ్యాటర్ చెప్పా. దేవునికి స్తోత్రం. ఇది గ్రహించుకున్నోడు రోజు ప్రభువులో ఆనందిస్తాడండి.